ఫ్రెండ్స్, తెలంగాణలో ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్యకు సంబంధించి ఉద్యోగులు కానివ్వండి, లేదంటే ఈ యొక్క నిరుద్యోగ అభ్యర్థులు కానివ్వండి, బాధపడుతూనే ఉంటున్నారని చెప్పి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మొన్నటి వరకు చూసినట్లయితే జూనియర్ కాలేజీలో ఎవరైతే గెస్ట్ లెక్చరర్స్గా వర్క్ అనేది చేశారో వీరిని తొలగిస్తూ ప్రభుత్వం ఇంకొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది కొత్త వారిని నియమించుకునేందుకు. అయితే అభ్యర్థులందరూ కూడా కోర్టు మెట్లెక్కి ఎట్టకేలకు విజయం అయితే సాధించారు. ఆ యొక్క జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ తాలూకా నోటిఫికేషన్ని రద్దు చేసి ఆల్రెడీ ఎవరైతే గతంలో కొనసాగుతున్నారో వారిని కంటిన్యూ అయితే చేయమని చెప్పి ప్రభుత్వానికి రెండు ముట్టకాయలు అనేది పెంచి కోర్టు ద్వారా విజయం అయితే సాధించడం జరిగింది. అండ్ తర్వాత మనం చూస్తే పంచాయతీ కార్యదర్శి సంబంధించి పాపం నాలుగు నెలలుగా వీరికి శాలరీస్ కూడా గవర్నమెంట్ అనేది ఇవ్వకపోవడం వల్ల ఇంకా చాలా ఇబ్బంది అయితే పడడం జరిగింది. చాలా హెవీ వర్క్ అనేది చేస్తూ ఉండడం వల్ల వారు ఒత్తిడికి గురయ్యేవారు. చాలామంది ఈ యొక్క జాబ్స్ని కూడా మానేయడం అయితే జరిగిందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం చూసినట్లయితే డిగ్రీ గెస్ట్ లెక్చర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో ఏడాదిగా వీరికి వేతనాలు లేకుండా ప్రభుత్వం అనేది చాలా బాధపెడుతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. అంతేకాకుండా శాలరీస్ అనేది ఇవ్వకపోవడమే కాకుండా ఇప్పుడు వీరి యొక్క స్థానంలో వేరే వాళ్ళని నియమించుకునేందుకు మరొకసారి నోటిఫికేషన్ అయితే గవర్నమెంట్ అనేది రిలీజ్ చేసినట్లుగా సమాచారం అయితే ఉంది. జీతం ఇయ్యకపాయే జాబుకు ఎసరొచ్చి అని చెప్పి టైటిల్తో వెలుగు పేపర్ వారి యొక్క ఆర్టికల్ అయితే రాశారు. జీతాలందక సతమతం అవుతున్న గెస్ట్ లెక్చరర్స్కు ఇప్పుడు ఇంకొక సమస్య వచ్చిపోయింది. పాత వాళ్ళని కాదని కొత్తగా రిక్రూట్మెంట్ అనేది చేసుకునేందుకు కళాశాల విద్యాశాఖ నోటిఫికేషన్ అయితే ఇవ్వడంతో జాబ్ కేసు వచ్చింది. ఏడాదిగా వేతనాలు లేకుండా పనిచేసిన ప్రభుత్వం గుర్తించకుండా వ్యవహరిస్తుందని చెప్పి ఫ్యాకల్టీ ఆవేదన చెందుతున్నారు. రాష్ట్రంలో నూట ముప్పై రెండు సర్కారీ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. వెయ్యి మందికి పైగా గెస్ట్ లెక్చరర్స్ అవర్లీ బేసిస్పై పనిచేస్తున్నారు. వీళ్లలో ఎనిమిది వందల అరవై మూడు మందికి ప్రభుత్వ అనుమతులు ఇవ్వగా మిగిలిన వాళ్లకు అవసరాలకు అనుగుణంగా ప్రిన్సిపల్స్గా నియమించుకున్నారు. ఒక్కో లెక్చరర్స్కు నెలకు డెబ్బై రెండు క్లాసులు అని చెప్పాలి. ఒక్కో క్లాస్కు మూడు వందల రూపాయలు గౌరవ వేతనం అయితే ఇస్తారు. గత ఏడాది జూలైలో వీళ్ళకు నియామకాలు అయితే జరిగాయి. కానీ ఇప్పటికీ జీతాలు అయితే అందలేదు. చూస్తున్నారు కదా, జీతాలు అయితే ఇప్పటివరకు కూడా వీరికి అందలేదంట. గెస్ట్ లెక్చరర్స్ ఆందోళన ఆందోళనకు దిగడంతో గత నెల పద్నాలుగున ప్రభుత్వం పద్దెనిమిది కోట్లు అయితే మనకు రిలీజ్ చేసింది. ఓకే, అప్పటికే డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్స్ నుంచి వివరాలను విద్యాశాఖ తెప్పించుకున్న ఎన్ని గంటలు పనిచేశారని వివరాలను మరోసారి సేకరించారు. అయినా శాలరీస్ అనేది రాలేదు. కొన్ని కాలేజీల ప్రిన్సిపాల్స్ సరైన వివరాలు అయితే ఇవ్వలేదని చెప్పి, కాబట్టి ముందుగా అరవై శాతం వేతనాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం నిర్ణయించినట్లు తెలిసింది. మిగిలిన నలభై శాతం తర్వాత ఇవ్వాలని చెప్పి భావించినట్టుగా సమాచారం. కానీ దీన్ని గెస్ట్ లెక్చరర్స్ వ్యతిరేకిస్తున్నారు. సర్కారు నిధులు ఇచ్చాక అధికారులు ఆపడం ఏంటని చెప్పి కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఓకే, హైకోర్టు అనేది మొన్న తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. మన గెస్ట్ లెక్చర్స్ సంబంధించి ఏవైతే జూనియర్ కాలేజీల్లో నోటిఫికేషన్ అయితే రద్దు చేసి పాత వారిని కొనసాగించాలని చెప్పినా సరే మళ్ళీ ప్రభుత్వం ఇలాగ డిగ్రీ గెస్ట్ లెక్చర్ సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం, పాత వారిని తొలగించి కొత్త వారిని ఇవ్వడం అనేది కొంచెం చాలా ఇబ్బందికరమైన అంశమని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఎవరైతే గెస్ట్ లెక్చరర్స్ వర్క్ వర్క్ అనేది చేస్తున్నారో, ప్రభుత్వ ఉద్యోగులుగా వర్క్ అనేది చేస్తున్నారో సమస్య అయితే వస్తూ ఉంది. సో ప్రభుత్వం మరి వీటికి సంబంధించి ఏ విధంగా రెస్పాండ్ అవుతుందనేది తెలియాలి. చాలామంది అయితే ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. Okay, thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.